Hello friends, welcome back to our channel. School కాలేజ్లో అందరూ కలిసే చదువుకుంటూ ఉంటారు. కానీ ఒకరు ఐఐటి జేఈలో ర్యాంక్ హోల్డర్ అయితే మరొకరు యూపీఎస్సీ పరీక్ష క్లియర్ చేస్తాడు. కానీ చాలా మందిలో మెదిలే ప్రశ్న ఏంటంటే, వారిలా నేను ఎందుకు కాలేకపోతున్నాను? దీనికి సమాధానం ఏంటంటే, ఒక్కో స్టూడెంట్ ఒక్కోలా చదువుతారు. అందరికీ ఒకటే ఫార్ములా ఉండాలని లేదు. ఆ టిప్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టాపర్ విద్యార్థులు స్వీయ క్రమశిక్షణను పాటిస్తారు. చివరి నిమిషం వరకు వేచి ఉండరు. ఒక ఒక అసైన్మెంట్ను పూర్తి చేయాలని అనుకుంటే వెంటనే చేసేస్తారు. దానిని వాయిదా వేయరు. అందుకే వారు అన్నింటిలో విజయం సాధిస్తారు. టాపర్ విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఒక ప్రత్యేకమైన ప్లాన్ ఎంచుకుంటారు. ఎప్పుడు ఏం చేయాలో వారికి ఖచ్చితంగా తెలుసు. వారు అసైన్మెంట్, పరీక్షల గురించి ఎప్పుడూ ఆలోచించరు. చదవడం మాత్రమే చేస్తారు. టాపర్ విద్యార్థులు చాలా చురుకుగా ఉంటారు. కొంతమంది విద్యార్థులు ఏదైనా పుస్తకాన్ని చదవటానికి గంటలు గంటలు గడుపుతారు. కానీ వీరు అలా కాదు. వెంటనే అందులో ఉన్న విషయాన్ని ఆకలింపు చేసుకుంటారు. అందుకే పరీక్షల్లో మంచి స్కోర్ చేస్తారు. టాపర్ విద్యార్థులు ఏదైనా టాపిక్ని బాగా అర్థం చేసుకోగలరు. టాపర్ విద్యార్థులు ఏదైనా విషయాన్ని రివైజ్ చేసుకుంటూ మర్చిపోలేని విధంగా చదువుతారు. ఎన్ని గంటలు చదివాం అన్నది ముఖ్యం కాదు, అందులో ఎంత నేర్చుకున్నామనే రీతిలో చదువుతారు. టాపర్ విద్యార్థులు అదనపు స్టడీ మెటీరియల్ని కూడా ఉపయోగిస్తారు. వారు ఒక అంశాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోతే దానిని ఇతర మూలాల నుంచి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అప్పటికి ఈ విషయం అర్థం కాకపోతే దానిని గురించి తెలిసిన ఉపాధ్యాయులు కానీ స్నేహితులను కానీ అడిగి తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, వాళ్ళ వీడియో మీకు ఈ టిప్స్ నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.